హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు thumbnail పైన చూస్తున్న back side dress neck design ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిద్దాము. అండ్ అదేవిధంగా ప్రీవియస్ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్ ఒక్కసారి చూడండి, ఈ నెక్ మోడల్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ప్రీవియస్ వీడియోలో అయితే చూపించినాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. సో ఇప్పుడు మాత్రం మనం మెయిన్గా బ్యాక్ పార్ట్ అయితే చూద్దాం. సో బ్యాక్ పార్ట్ కోసం రెండు స్టిఫ్ పేపర్లు అయితే తీసుకున్నా. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. అండ్ అదేవిధంగా మీరు స్టార్టింగ్లో thumbnail పైన చూసినారు కదా, సేమ్ అదే డిజైన్ అయితే వస్తుంది. సో పైన కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ మార్క్ చేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసుకోండి. ఇది ఎందుకోసము అంటే మనం భుజం దగ్గర స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం. భుజం దగ్గర స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఆ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ యొక్క డీప్ మీకు ఎంత కావాలి అనుకుంటే అంత మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, నెక్ యొక్క డీప్ కోసం నేను 8.5 ఇంచులకి మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నా. 8.5 ఇంచులకి మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత నెక్ యొక్క వెడల్పు వచ్చేసి 5 ఇంచెస్ తీసుకుంటున్నా. అదేంటక్క 5 ఇంచెసా, అసలు భుజాలు జారకుండా ఉంటాయా, భుజాలు ఆగుతాయా అని అనుకుంటారు కదా. ఏం ప్రాబ్లం లేదు, మీరు ఆల్రెడీ చూసిండ్రు కదా ఫస్ట్ స్టార్టింగ్లో అలానే ఉంటుంది. ఇదిగోండి, సైడ్కి 5 ఇంచెస్ తీసుకున్నా, డీప్ వచ్చేసి 8.5. మీకు ఇంకెక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ కావాలి అనుకుంటే తక్కువ తీసుకోండి. ఇప్పుడు ఇదిగోండి, వీ నెక్ లాగా మార్కింగ్ అయితే చేసేసిన. ఫస్ట్ వీ నెక్ లాగా మార్కింగ్ చేసేసుకొని ఇది ఎంత పొడుగుందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మళ్ళీ ఇది ఎంత ఉందో దీన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ లేదనుకుంటే ఒక 3/4 ఇంచ్, ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసుకుంటున్నా. తక్కువ తీసుకొని కొంచెం కరువు షేప్ లాగా మార్క్ చేసేసుకోండి. జస్ట్ ఇట్లా మార్కింగ్ చేసేసిన. మార్క్ చేసిన తర్వాత దీనికి పెద్దగా సెపరేట్గా ఏం కర్వులు అట్లా ఏం లేదు, జస్ట్ మనం షేప్ని బట్టి మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం లోపలికి వచ్చేసింది. ఒకటి రెండు సార్లు డ్రా చేసుకోండి, అదే వచ్చేస్తుంది. ఓకే, సెట్ అయినా. సో ఇది వచ్చేసి నేను బ్యాక్ నెక్ కోసం ఒకటి మార్కింగ్ చేసిన, ఇంకొకటి కూడా మార్క్ చేయాలి. ఇది ఇప్పుడు కట్ చేయట్లేదు, ఇది ఇట్లా పెట్టేసి ఇంకొకటి మార్క్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు దీనికోసం ఇంకొక స్టిఫ్ పేపర్ అయితే తీసుకున్నా. స్టిఫ్ పేపర్ తీసుకొని దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసినాను. చూడండి, స్టిఫ్ పేపర్ తీసుకొని డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నా. డబుల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇక్కడ కూడా ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత కుట్టు కోసం హాఫ్ ఇంచ్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నెక్ మార్కింగ్ చేయడానికంటే ముందు ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నప్పుడు ఈ లైనింగ్ ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఒకసారి కట్ చేసి ఒకసారి స్టిచ్ చేసేటప్పుడు పోగులు ఎటో ఎటో పోతుంది కదా అని కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను.
సో ఇప్పుడు లైనింగ్ ఎంత ఉందో అంత కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ స్ట్రైట్ లైన్ పైన క్లాత్ పెట్టేసి ఈ ఫోల్డింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ హోల్ ఇది ఎంత ఉందో ఎగ్జాక్ట్గా అంతే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఆర్మ్ హోల్ అనేది మీకు పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. ఇదిగోండి సైడ్కి, ఇటు సైడ్కి కూడా గీత గీసేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. కరెక్ట్గా ఉంది అనుకున్న తర్వాత ఇటు సైడ్కి కూడా గీసుకోండి. ఓకే, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఆర్మ్ హోల్, నేను ఒకసారి డ్రా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇందులో మళ్ళీ నెక్ కోసం నేను 3.5 ఇంచులు తీసుకుంటున్నా. ఇంతకుముందు ఎంత తీసుకున్నా, ఇక్కడ ఎంత తీసుకున్నా 5 ఇంచెస్. మరి ఇక్కడ ఎంత తీసుకుంటున్నా 3.5. ఏం అర్థమవుతలేదు కదా, బట్ నేను చేసినట్టుగా మీరు చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కిందికి కూడా 3.5 తీసుకొని ఇదిగోండి 2.5 ఇక్కడికి మార్కింగ్ చేసుకుంటున్నా. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇదిగోండి 2.5. సైడ్కి మీరు 4 తీసుకున్నా మీకు ఏం ప్రాబ్లం అయితే లేదు. నేను 3.5 ఇంచు తీసుకున్నా. 3.5 ఇంచెస్ తీసుకొని ఇక్కడ మీరు బోట్ షేప్లో మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైపింగ్ వస్తుంది. పైపింగ్ కోసం ఒక పావించి వదిలేసేయండి. పైపింగ్ కోసం పావించి వదిలేసిన తర్వాత ఇక్కడ ఒక 2 ఇంచెస్ వదిలేస్తున్నా. మళ్ళీ కుట్టుపోతే ఇక్కడ వరకు వస్తుంది, అంటే మనకు కొంచెం పావుతక్కువ 2 ఇంచులకు వస్తుంది. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుండి ఇక్కడికి కిందికి మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నా. ఇక్కడ సైడ్కి ఎంత ఉంది చూడండి, 1.5 ఇంచు కంటే కొంచెం ఎక్కువ, 1.5 ఇంచు 2 ఇంచు. మీకు ఎట్లా కావాలనుకుంటే అట్లా తీసుకోండి. ఇదిగోండి కొంచెం కిందికి కావాలనుకుంటే కొంచెం కిందికైనా తీసేసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఎలా వస్తుంది నెక్ అంటే ఇట్లా చూడండి. ఇప్పుడు మీకు ఇక్కడ నుండి ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్ అనేది మీకు ఓపెన్గా కనబడుతుంది. ఈ ప్లేస్ అనేది ఓపెన్ కనబడుతుంది. అండ్ ఇక్కడ మీకు నెక్ అనేది ఇలా వస్తుంది. లేదు ఇంకొంచెం పైకి పెట్టుకుంటాం అని అనుకుంటే ఇక్కడికి పెట్టుకోండి, నో ప్రాబ్లం. అప్పుడు ఏమవుతుంది, ఇదిగోండి ఇది ఇలా. సో ఇప్పుడు నేను చెప్పిన కదా, నేను చెప్పిన దానికంటే మీరు కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటే మీకు ఏం ప్రాబ్లం అనేది ఉండదు. ఇలా మీకు బయటికి షేప్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడైతే మీకు క్లియర్గా అర్థమైంది కదా. మరి ఈ లైన్ కావాలి అనుకుంటే ఈ లైన్, ఈ లైన్ కావాలనుకుంటే ఈ లైన్. సో నేను ఈ లైన్ కట్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ కనిపిస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు గీతలాగా ఉంది కదా, దీన్ని కొంచెం కర్వ్ షేప్ లాగా మార్కింగ్ చేసుకుంటామంటే ఇదిగోండి కొంచెం కర్వ్ లాగా కూడా మార్క్ చేసుకోవచ్చు. గీతలాగా మంచిగా అనిపించట్లేదు, కర్వ్ లాగా మార్క్ చేసుకుంటాం అనుకుంటే ఇలా తీసుకొని కరెక్ట్గా మధ్యలో పాయింట్ తీసుకున్నాం అనుకోండి, మధ్యలో పాయింట్లో హాఫ్ ఇంచ్ పైకి తీసుకున్నారు అనుకోండి, ఇదిగోండి ఇలా డౌన్కి వచ్చేస్తుంది. సో మీకు ఎలా కావాలి అనుకుంటే అలా అయితే మార్క్ చేసుకోవచ్చు. గీతలాగా కావాలంటే గీతలాగా, షేప్ కావాలి అనుకుంటే షేప్. ఇప్పుడు మనం ఇక్కడి వరకు మార్క్ చేసుకున్నాం కదా, దీనికంటే ఒక పావించు కిందికి తీసుకుంటున్నా. ఎందుకోసము అంటే మనకి పైపింగ్ కోసం. ఇలా రెండెందుకు చూపించారు అంటే మీకు అర్థం కావాలి కదా. నేను చెప్పినట్టుగానే కాకుండా మీరు ఇంకా మీ మోడల్స్ని బట్టి మీరు డిజైన్లను బట్టి చేంజ్ చేసుకోవస్తుంది కదా అనేసి నేనైతే చూపించినాను అంతే. ఇదిగోండి ఇది బేస్ మెయిన్, మళ్ళీ దీన్ని బేస్ చేసుకొని మనం సైడ్ జాయిన్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ నెక్ ఇది కొంచెం జాయింట్ ఉండనియండి, ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు నెక్ ఎప్పుడు కూడా ఇలా జాయింట్ పెట్టుకోవాలి. లేదనుకోండి మనం ఇటు జరిపితే ఇటు జరిగిపోతుంది, ఇటు జరిగితే ఇటు జరుగుతుంది. సో అందుకోసం ఇది స్టిచ్ చేసుకునేటప్పుడు తీసుకుంటే సరిపోతుంది. అండ్ అదేవిధంగా ఇది కూడా కొంచెం ఎక్స్ట్రా ఉండనిద్దాం. ఇదిగోండి ఇది ఒకటి వచ్చేసిందా, ఇది కూడా ఒకటి వచ్చింది. మీకు ఈ ప్లేస్ అనేది ఇలా కనిపిస్తుంది. సో ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం క్లియర్గా చూద్దాం. ఇప్పుడు మనం ఇది కట్ చేసుకున్నాం కదా, ఇది స్టిచ్ చేయడానికి మళ్ళీ ఒక కాటన్ ఫ్యాబ్రిక్ అయితే కావాలి చూడండి. సో ఇది ఒక కాటన్ ఫ్యాబ్రిక్, దీన్ని ఇలా తీసుకొని ఇలా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఐరన్ చేసిండ్రు అనుకోండి, దీనికి అతుకుపోతుంది. సేమ్ అదేవిధంగా దీనికి కూడా ఒకటి కావాలి. ఇలాంటి డిజైన్స్ స్టిచ్ చేసినప్పుడు కొంచెం ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ అవసరం పడుతుంది, ఒకసారి చూసి అయితే తీసుకోండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు లైనింగ్ తీసుకున్నాం కదా, లైనింగ్ తీసుకొని ఐరన్ అయితే చేయండి, అతుకుపోతుంది. లేదు అనుకుంటే ఒక కుట్టు అయితే వేయండి. ఒక కుట్టు వేసిన తర్వాత ఇటు సైడ్కి ఒక పావించి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉండనియండి. ఉండనిస్తే ఇది ఇలా రివర్స్ దింపేసుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి ఇదే ప్రాసెస్లో మొత్తం కూడా రౌండ్గా స్టిచ్ వేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా, స్టిచ్ వేసుకున్న తర్వాత ఇది కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి షేప్ అనేది అటు ఇటు పోదు. చూడండి మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది తెలుస్తుంది. ఒకవేళ ఇది మీరు ముందే కట్ చేసుకుంటే కదా కనుక షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒకవేళ మీరు థ్రెడ్ పైపింగ్ చెయ్యాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అయితే చూడండి. ఇప్పుడు ఇది ఉందా, దీని పక్క నుండి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకుంటూ వచ్చేసేయండి. ఇదిగోండి ఎగ్జాక్ట్గా కార్నర్లో ఒక కుట్టు అయితే వేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఎగ్జాక్ట్గా కార్నర్లో. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఈ కార్నర్లో స్టిచ్ చేసుకున్నాం కదా, స్టిచ్ చేసుకోవడం ఎందుకంటే ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ కార్నర్లో స్టిచ్ చేసింది ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం థ్రెడ్ పైపింగ్ వెయ్యాలి అనుకుంటే ఈ కార్నర్లో స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ థ్రెడ్ ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు పైన పెట్టేసుకొని ఈ కుట్టు పైన థ్రెడ్ పైపింగ్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి మీకు. అప్పుడు మీకు రివర్స్ తిప్పేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా. ఇంకా మీ అందరికీ నార్మల్గా థ్రెడ్ పైపింగ్ అయితే ఏ విధంగా స్టిచ్ చేయాలో మీ అందరికైతే తెలుసు, అవునా? ఇదిగోండి ఎగ్జాక్ట్గా ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గరకు వచ్చిన తర్వాత మీరు కావాలి అనుకుంటే ఒక మార్కింగ్ ఇట్లా పెట్టేసుకోండి, ఇక్కడ మూల ఉంది అని తెలుస్తుంది. సో ఇప్పుడు మీకు కరెక్ట్గా ఇక్కడ మూల దగ్గరకు వచ్చిన తర్వాత ఆల్రెడీ రెడీ చేసుకున్న థ్రెడ్ పైపింగ్ డోరీని ఇలా కచ్ మార్కులు పెట్టుకోండి. కచ్ మార్కులు పెట్టుకొని ఇప్పుడు స్ట్రైట్ ఉంది కదా, స్ట్రైట్గా స్టిచ్ అయితే వేయండి. స్టాప్ చేయండి. సూది ఇప్పుడు కిందకు ఉండాలి, మిషన్ పాదం అనేది పైకి లేపండి. లేపినప్పుడు మీకు క్లాత్ అనేది ఇలా మూమెంట్ అనేది ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఇలా మొత్తం స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా, రెడీ చేసుకున్నది ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేయడానికంటే ముందు ఇక్కడ రెండు స్టిఫ్ పేపర్స్ ఉన్నాయి కదా లోపల సైడ్, ఇదిగోండి లోపల సైడ్ స్టిఫ్ పేపర్స్ రెండు ఒక దగ్గర పెట్టేసుకొని ఇక్కడ మధ్యలోకి కచ్ మార్క్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్నాం కదా, ఆల్రెడీ మీరు స్టిచ్ చేయకపోతే ఇక్కడ స్టిచ్ చేయండి. జస్ట్ ఇక్కడ మీకు ఆల్రెడీ తెలుసు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా స్టిచ్ చేయాలి అని ఫ్రంట్ పార్ట్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేసినాను చూడండి. ఇప్పుడు ఇది తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక కచ్ మార్క్ తీసుకోవాలి. మధ్యలో ఒక కచ్ మార్క్ తీసేసుకొని ఇప్పుడు ఈ కచ్ మార్కు ఈ కచ్ మార్కు రెండు కలిపి ఒక దగ్గర పెట్టండి. ఇదిగోండి ఈ కచ్ మార్క్ ఈ కచ్ మార్క్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ దీనిపైన ఇది పెట్టేసుకోండి. ఇక్కడ స్టిప్ ఇది వేసినాం కదా, ఇలా స్టిప్ పెట్టేసుకొని ఇక్కడ మీరు కదలకుండా మొత్తం ఇదిగోండి ఈ ప్లేస్లో అయినా పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఒక కుట్టు కనిపిస్తుంది. ఇదేం కుట్టు అంటే మీకు ఇక్కడ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసిన కుట్టు ఉంటుంది కదా, అది మీకు ఇక్కడ కనిపిస్తుంది. లేదు అనుకుంటే మీకు ఇక్కడ ఉబ్బు కూడా కనిపిస్తుంది. సో ఇలా రివర్స్ పెట్టేసుకొని దీనిపైన కూడా స్టిచ్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. థ్రెడ్ పైపింగ్ అనబడితే దానిపైన ఉండినా స్టిచ్ చేసుకోవచ్చు, అవసరమే లేదు. ఇక్కడ మీకు ఆల్రెడీ థ్రెడ్ అనేది ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ ఒత్తుగా కనిపిస్తుంది. దాని పక్క నుండి ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసేయండి లాస్ట్ వరకు. సో మూల దగ్గరకు వచ్చిన తర్వాత సేమ్ కాన్సెప్ట్ ఏంటిది, అది సూది అనేది కిందికి పెట్టుకోవాలి. ఇదిగోండి సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది ఈ విధంగా తిప్పేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇటు సైడ్ కూడా స్టిచ్ చేయండి. ఇప్పుడు మొత్తం స్టిచ్ చేసిన తర్వాత సేఫ్టీ పిన్స్ తీసేయండి. సేఫ్టీ పిన్స్ తీసేసిన తర్వాత ఇదిగోండి స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఎస్పెషల్లీ మూల దగ్గర మళ్ళీ ఒకసారి చేయండి. మూల దగ్గర కొంచెం ఏమైనా లూజ్ అనిపించింది అనుకోండి, మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఎందుకంటే మూల దగ్గర కొంచెం మనం తిప్పినప్పుడు కొంచెం లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇదిగోండి ఎగ్జాక్ట్గా మూల దగ్గర కొంచెం స్టిచ్ వేసుకోండి దగ్గరికి, కొంచెం స్లోగా.
ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఈ మిడిల్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ మిడిల్ ఫ్యాబ్రిక్ మొత్తం ఇలా పావించి మందంతో కట్ చేసుకోండి. దీనికంటే కొంచెం పావించి ఎక్కువ ఉండాలి. ఇలా పావించి ఎక్స్ట్రా ఉండి కట్ చేయండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్తోని ఇక్కడ మధ్యలో మధ్యలో ఖర్చు మార్కులు అయితే పెట్టాలి. కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్తో మాత్రమే పెట్టాలి, నేను పెట్టినట్టు పెట్టకండి, ఎందుకంటే నా కత్తెర కొంచెం ఖరాబ్ అయింది, అందుకోసం నేను ఇలా ఓపెన్ చేసి అయితే పెడుతున్నాను. ఇలా ఓపెన్ చేసి మాత్రం అస్సలు పెట్టకండి, ఓపెన్ చేసి పెడితే మొత్తం ఖరాబ్ అవుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మొత్తం స్టిచ్ చేయండి. ఇలా ఖర్చు మార్కులు పెట్టుకున్న తర్వాత ఇలా రివర్స్ తింపేసుకొని కావాలనుకుంటే ఒక కుట్టు వేయండి. కుట్టు వేయకపోయినా ఏం ప్రాబ్లం లేదు, కుట్టు వేసుకుంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఒక కుట్టు అయితే వేసేసుకోండి మొత్తం. ఇప్పుడు ఒక కుట్టు వేసిన తర్వాత మీకు రివర్స్ తిప్పేసుకోండి. రివర్స్ తిప్పేసుకుంటే మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో మీరు మళ్ళీ ఇక్కడ కుట్టు వేయాల్సిన అవసరం లేదు, ఆల్మోస్ట్ మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. లేదు అనుకుంటే మీరు ఇక్కడ నుండి ఒక కుట్టు అయితే వేసేసుకోండి, అది కూడా కనబడకుండా. ఇప్పుడు మనం ఇక్కడ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసినాం కదా, ఆ థ్రెడ్ పైపింగ్ పక్కన నుండి ఇలా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి, ఇలా కనబడి కనబడనట్టుగా వచ్చేస్తుంది. ఇలా ఎగ్జాక్ట్గా లోపల నుండి ఒక స్టిచ్ అయితే వేయండి. ఇప్పటివరకు మీరు స్టిచ్ చేసింది నార్మల్. ఇప్పుడు దీనిపైన ఇంకొక నెక్ వస్తుంది, అది ఎలా స్టిచ్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, ఇంకొకటి కూడా నెక్ కోసం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఒక క్లాత్కి ఐరన్ అయినా చేయండి, లేదంటే ఒక కుట్టు అయినా వేయండి. ఇప్పుడు కుట్టు వేసిన తర్వాత కొంచెం ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా ఈ స్టిఫ్ పేపర్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి, ఎక్స్ట్రా అయితే అవసరం లేదు. ఇదిగోండి, సైడ్కి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ మధ్యలో ఉన్న నెక్ కూడా కట్ చేసేయండి. ఇప్పుడు ఇది ఎంత ఉందో సేమ్ ఇంత లైనింగ్, సేమ్ ఇంత మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉండాలి మన దగ్గర. సో మళ్ళీ కట్ చేసుకుందాం. ఇది ఎంత ఉందో దానంతా ఒక లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మనం థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకుందాం. ఇక్కడ నెక్ దగ్గర అండ్ కింద రెండు దగ్గర థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకోండి. సో మీకైతే థ్రెడ్ పైపింగ్ చూపించినాను కదా ఇంతకుముందే, సేమ్ అదే ప్రాసెస్లో ఇక్కడ కూడా థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోండి రౌండ్గా. ఇక్కడ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్నారు కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా థ్రెడ్ పైపింగ్ అనేది వేసేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ పైన కింద అయితే వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, దీనిపైన తీసుకొచ్చుకొని ఇది పెట్టేసేయండి. ఇంకా ఇలా ఒక దానిపైన ఇప్పుడు కింద లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి పెట్టుకున్నాం కదా, దానిపైన స్టిఫ్ పేపర్ పెట్టండి. స్టిఫ్ పేపర్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ నెక్ దగ్గర అండ్ అదేవిధంగా ఈ కింద ఇప్పుడు మనం పైపింగ్ ఎక్కడెక్కడైతే వేసినామో అక్కడక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. చూపిస్తూ చూడండి. సో ఇలా రివర్స్ తింపినప్పుడు మీకు థ్రెడ్ పైపింగ్ ఎక్కడ స్టిచ్ చేసినామో తెలుస్తుందా అంటే ఆటోమేటిక్గా తెలుస్తుంది, మీకు కంగారు పడాల్సిన పని ఏం లేదు. ఓకే, సేమ్ ఇక్కడ కింద కూడా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పైన కింద స్టిచ్ చేసినాం కదా, స్టిచ్ చేసిన తర్వాత సేమ్ ఇప్పుడు స్టిఫ్ పేపర్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. నెక్ దగ్గర మాత్రం కొంచెం ఎక్కువ తీసుకోండి. నెక్ దగ్గర ఇదిగోండి ఇలా పావించి ఎక్కువ తీసుకోండి. మిగతా మొత్తం కూడా స్టిఫ్ పేపర్ ఎలా ఉందో అలా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇదిగోండి పైన కింద మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు మార్కులు పెట్టుకోండి. ఖర్చు మార్కులు ఇక్కడ మూల దగ్గర కూడా ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. ఖర్చు మార్కులు పెట్టుకుంటేనే రౌండ్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉందా, ఇలా పెట్టేసి అటు సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం ఇందులో నుండి లోపలికి రావాలి. ఎందుకు ఇలా అంటే మనకి రివర్స్ తిప్పేసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ మొత్తం ఇలా రివర్స్ వచ్చేటట్టుగా స్లోగా తిప్పేసుకోండి. ఇదిగోండి మెల్లగా తీయండి, వచ్చేస్తుంది ఇలా రివర్స్లో. స్టిఫ్ పేపర్ చినకుండా కొంచెం స్లోగా తీయండి. పెన్సిల్ కానీ ఏదైనా ఉంటే ప్రెస్ చేయండి, వచ్చేస్తుంది ఈజీగా. ఓకే, ఇలా మొత్తం తీయండి. ఇదిగోండి ఏం కాదు, చినగడము అలా ఏం కాదు, జస్ట్ కొంచెం ముడత అయితే అవుతుంది. ఇప్పుడు ఐరన్ చేసేసుకొని ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా చుట్టూ ఒక కుట్టు అయితే వేసేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ ఎలా ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అదే విధంగా కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసేయండి. ఈ స్టిఫ్ పేపర్ ఉన్న లైనింగ్ కంటే మిగతా ఉన్నదంతా కూడా కట్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఈ సైడ్ కూడా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఇలా అయితే రెడీ చేసుకున్నాం. దీన్ని ఇంతకుముందు మనం స్టిచ్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం చూడండి, దీనిపైన స్టిచ్ చేయాలి. ఎలా స్టిచ్ చేయాలి అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇది వచ్చేసి నెక్ కదా, నెక్. ఇప్పుడు మరి ఈ షోల్డర్ ఈ షోల్డర్ కలిపి జాయిన్ చేయాలంటే కాదు. ఇదిగోండి ఇక్కడ ఇటు కార్నర్స్ మ్యాచ్ చేసుకోండి. ఈ ఆర్మ్ హోల్ ఈ ఆర్మ్ హోల్ మ్యాచ్ చేయండి.
సైడ్కున్న ఆర్మ్ హోల్స్ మ్యాచ్ చేసి ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ మ్యాచ్ చేసుకుంటూ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఆర్మ్ హోల్ అనేది మనం ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయలేదు కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఈ రెండు ఆర్మ్ హోల్లు మ్యాచ్ చేసుకొని ఇక్కడ నుండి ఇటు సైడ్ ఒక కుట్టు వేయండి. చూస్తున్నారు కదా, మీరు రెండు ఆర్మ్ హోల్ మ్యాచ్ చేయగానే మీకు ఈ విధంగా వచ్చేసింది. బట్ ఇక్కడ మాత్రం మనకి లూజ్ ఉంటుంది కదా, మరి ఏం చేయాలి అంటే ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఒక కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేద్దాం. చూడండి, దగ్గర కుట్టు పెట్టేసుకోండి. దగ్గర కుట్టు పెట్టేసుకొని ఇక్కడ పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ పక్క నుండి ఇలా ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇలా మొత్తం ఇక్కడ నుండి లాస్ట్ వరకు కుట్టండి. సో అట్ లాస్ట్ నుండి ఇక్కడ వరకు అయితే థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకున్నాం. చూడండి, మన బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ చిన్నగా బో కూడా రెడీ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎలా ఉంది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంకా దీనికి ఏమన్నా వర్క్ కానీ ఏదైనా ఇది ఒకవేళ వర్క్ ఉన్నది పెట్టుకున్నారనుకోండి చాలా బాగా సెట్ అయ్యేది. బట్ ఫ్యాబ్రిక్ అనేది నాకు సఫిషియెంట్గా లేదు కాబట్టి నేను ఇలా అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఫ్యాబ్రిక్ కానీ లేదంటే ఇక్కడ ఏదైనా లేస్ కానీ స్టోన్స్ కానీ ప్రెస్ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే అలా అయితే ట్రై చేయండి. ఈ నెక్ ఓన్లీ పంజాబీ డ్రెస్కి మాత్రమే కాదు, సేమ్ యాజ్ it ఈస్గా మీరు బ్లౌజ్కి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఎందుకు నేను డ్రెస్కి చూపించిన అంటే యాక్చువల్గా నేను ఎక్కువ డ్రెస్సెస్ యూజ్ చేస్తాను కాబట్టి నేను డ్రెస్కి చూపించిన. సేమ్ ఇదే ప్రాసెస్ మీరు బ్లౌజ్కి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నన్ను చూసుకుంటూ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా డౌట్స్ ఉంటే నాకు ఫొటోస్ అయిన వీడియోస్ కానీ షేర్ చేసి ఎక్కడైనా డౌట్ ఉంటే క్లారిఫై చేసుకోవాలి అనుకుంటే Gouthami creations Karimnagar Insta page అనేది ఉంటుంది, అందులో అయితే మీరు నాకు చెప్పొచ్చు. అండ్ ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుంది, ఇది మొత్తం ఇలా డబుల్ ఉండనియమంటారా తీసేయమంటారా అంటే మీ ఇష్టం. అది కొంచెం ఇలా స్టిఫ్ సన్నం ఉన్న వాళ్ళు అనుకోండి, ఇలా స్టిఫ్ ఉన్నా ఏం కాదు అనుకుంటే ఉండనియండి. లేదు అనుకుంటే ఇప్పుడు ఈ కుట్టు విప్పేసేయండి ఫస్ట్. ఓకే, ఇక్కడ మనం జాయిన్ చేసిన కుట్టు విప్పేసి ఇక్కడ ఆల్రెడీ మనకు ఒక కుట్టు వచ్చిందా, ఈ కుట్టు పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇక్కడ ఓవర్లాక్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఇది కటింగ్లో డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి అంటే ఉంటాయి, కానీ నేను ఆ ప్రాసెస్ చెప్తే మీకు ఆయనకే అర్థం కాదు. ఎస్పెషల్లీ నా టార్గెట్ ఏంటి అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నా వీడియో 100% యూస్ఫుల్ కావాలి అనే ఉద్దేశంతో నేనైతే ఇలా చెప్తాను. లేదు ఇంకో ప్రాసెస్లో ట్రై చేస్తామంటే చేసుకోవచ్చు, ఖచ్చితంగా వేరే ప్రాసెస్లో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ డిజైన్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మర్చిపోద్దు. And front part design already చూపించినానా నేను, చూడండి ఒకసారి. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నాం, front part back part. So next hands ఎలా డిజైన్ చేస్తానని నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. Hands design and side joints అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Okay, thank you for watching.
అండ్ ఇక్కడ చూడండి, అండ్ ఈ లెంత్ ఇక్కడ కట్ చేసుకున్న ఈ లెంత్ కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందా కాలేదా? అవుతుంది. ఎందుకంటే మనం కట్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకొని సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.